రికవరీ అయిపోతాయి, ఆరు నెలల్లో లాభాలు డబుల్ వస్తాయి, ఇదంతా నిజమేనా? పెట్టుబడులు అమరావతిలో పెట్టే పెట్టుబడులు లాభాలు భారీగా వస్తాయా? ఇప్పుడు భూముల రేట్లు ధరలు అరవై లక్షలు ఆరు కోట్లు అమ్ముతారంటగా.
అవును. ఏం చేస్తారు మరి? చేయక అట్లాగా చేయాల్సింది అట్లాగా.
మరి డబ్బులు ఎట్టు వస్తాయి? ఇప్పుడు ఆరు కోట్లు అయ్యింది, దాన్ని కొంటాము మనం, దానికి డబ్బులు ఎట్టు వస్తాయి?
అవును, నీళ్ళు మంచిది.
అక్కడ ఏదన్నా
ఏంది?
దానికి రిటర్న్స్ ఎట్టు వస్తాయి? ఇప్పుడు నేను ఆరు కోట్లు పెట్టి ఒక భూమి కొన్నా అక్కడ ఎకరం, నాకు రిటర్న్స్ ఎట్టు వస్తాయి?
ఉందనా?
మళ్ళీ తిరిగి నేను అమ్ముకోవాల్సిందేనా ఏడు కోట్లకి? అంతే.
అది కాదు, ఇప్పుడు ఇప్పుడు ఉండే పరిస్థితి ఏం తెలుసా? ఇప్పుడు మొదలే రెండు వేల కోట్లు అప్పు తీసుకొచ్చారు.
ఎక్కడి నుంచి?
అప్పు తీసుకొచ్చారు ఫైనాన్స్ నుంచి, ఇంట్రెస్ట్ రెండు రూపాయలు వడ్డీ ఇంట్రెస్ట్గా రెండు వేల కోట్లు తీసుకొచ్చారు.
ఎక్కడి నుంచి తెచ్చారు?
ఆల్రెడీ తెచ్చారు ఫైనాన్స్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్.
ఊరిని ప్రైవేట్ ఫైనాన్స్.
ఎందుకంటే రేపు రేపు ఈ ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీకి నాలుగు వేల కోట్లు కావాలా,
ఓకే.
జీతాలకి ఒక నాలుగు వేల కోట్లు కావాలా, మిగతా వాటికి ఒక మొత్తం కలిసి పది కోట్లు కావాలా, పదివేల కోట్లు కావాలా. ఏది జీతాలకి పెన్షనర్స్కి అందరు కలిపి, ఏంది గవర్నమెంట్ పెన్షనర్స్కి అందరు కలిపి. ఇప్పుడు ప్రస్తుతానికి మొన్న చేయూతది ఒక మూడు వేల ఎనిమిది కోట్లు ఉంది.
ఇదే.
ఇప్పుడు రెండు వేలు చేయూతకి వేయలేదు కదా ఆ ఫండ్స్, అవి జగన్కి సంబంధించినవి వేయలే వాళ్ళు. మూడు వేల ఎనిమిది కోట్లు అట్లే ఉన్నాయి, అవి వేయకుండా అక్కడే పెట్టి పెట్టారు. అవి మాత్రం ఆ డబ్బులు అలాగే ఉన్నాయి. మిగతా రెండు వేల కోట్లు గవర్నమెంట్ జీతాలకు సంబంధించి రెండు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, ఆరు వేల ఎనిమిది కోట్లు ఉన్నాయి. ప్రస్తుతానికి రెండు వేల కోట్లు అప్పు తీసుకొచ్చారు. ఇంకో రెండు వేల కోట్లు అవసరం ఉంది, అది కూడా అప్పు తీసుకొస్తారు. మొత్తం పదివేల కోట్లు అప్పు తీసుకురావాలా. ఇవన్నీ ఇప్పుడు ఫస్ట్ ఒకటో తారీఖున సర్దాల. సర్దిన తర్వాత సవర తర్వాత సంగతి ఏంటంటే ముందు ఆలోచించాలి అది. అందుకోసం ఈ వ్యాపారాలని స్టార్ట్ చేస్తున్నారు. అర్థమైందా? అది అన్ని వేల కోట్లు కావాలి ఇప్పుడు డబ్బులు.
ఏ వ్యాపారాలు? ఏది ఇటుక నా ఇటుక నా అమరావతివా? బయట కూడా రియల్ ఎస్టేట్ మార్కెట్ బీభత్సంగా ఇదైందంట కదా.
అది అవును అవునవును.
ఇప్పుడు రియల్ ఎస్టేట్లో చాలా మంది డౌట్ ఏంటంటే, ఇప్పుడు అరవై లక్షల ప్లాట్ అక్కడ అదేంటి ఎకరము ఆరు కోట్లు పలుకుతుంది అన్నారు. ఆరు కోట్లు వాడు పెట్టి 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 పెట్టిన పెట్టుబడికి రిటర్న్స్ ఎలా వస్తాయి అనేది అర్థం కావట్లేదు ఎవరికి.
అదే కదా ఇప్పుడు అదే బాధ.
ఇప్పుడు ఎట్ట వస్తాయి? ఇప్పుడు ఆడ సుమారు ఒక పది సంవత్సరాలన్నా ఒక కుటుంబాన్ని వాళ్ళు ఆపితే అక్కడ ఏదన్నా ఉంటే అభివృద్ధి చెందుతుంది. ఏ అట్లా ఏ ప్రభుత్వాన్ని ఆపరు వీళ్ళు.
అవును
వెంటనే వచ్చే చేతుల్లో చంద్రబాబు ఏమన్నా తేడా చేసి కాంగ్రెస్ కూటమికి కానీ వెళ్ళిపోయాడు అనుకో.
అవును. అది కాదయ్యా, నీకు అసలు విభజన చట్టంలో చాలా చాలా యూనివర్సిటీలు రావాలి మనకి. యూనివర్సిటీలు రాలేదు, డబ్బులు రావాలా, విద్యుత్ బకాయిలు రావాలా, మిగతా రావాలా, చాలా పెట్టుబడులు మనకి రావాల్సి ఉన్నాయి.
విభజన హామీల్లో.
కంపెనీ విభజన హామీలు చాలా రావాల్సి ఉన్నాయి. అసలు కంపెనీ పెట్టుబడులు ఎవరు ఇస్తారు, ఎవరు పెడతారు? ఇక్కడ ప్రత్యేక హోదా గురించి పోట్లాడితే ఇవన్నీ వస్తాయి.
ఉమ్, ఉమ్,
మీ స్టేట్ ఈ ఏపీ వైపు చూడాలంటే భయపడుతున్నారు కదా జనాలు, అందరికీ ఒకే వైపు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు భయపడుతున్నారు, ఎవరు చేస్తారో చేయలేదు, అప్పులు ఉన్నాయి, లాభం లేదు, ఆదాయం లేదు, ఏం చేయాలి ముందా?
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో సింగపూర్ ఆ తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే సింగపూర్ నుంచి అమెరికా నుంచి కొన్ని కొన్ని ఫ్లైట్లు ఇక్కడికి వస్తాయంట.
ఉమ్.
అవి పునరుద్ధరణ చేసి ఇప్పుడు ఆ సింగపూర్ ఫ్లైట్లని, ఆ ఫ్లైట్ని, అదే ఇంటర్నేషనల్ ఫ్లైట్ని ఎక్కువ చేస్తున్నారు ఇప్పుడు.
ఆ, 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 మళ్ళీ
ఇది ఒక బిల్డప్, ఇది ఒక బిల్డప్.
ఆ.
సింగపూర్ నుంచి ఒక నాలుగు ఫ్లైట్లు వచ్చినా అది పైన ఖాళీగా తిరగమని చెప్పి చెప్తున్నారు.
ఒరే
అంటే సింగపూర్ టు డైరెక్ట్ విజయవాడ.
ఎందుకు తిరిగి ఏం చేస్తారు?
ఏం చేయాలి అంటే అక్కడి నుంచి వస్తారు జనాలు, ఇక్కడ వచ్చి చూసుకొని. అమరావతి డెవలప్మెంట్స్ ఉంది కదా, అంటే మనంతా సింగపూరే కదా.
ఆ, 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 అంత సింగపూరే ఈశ్వర
అదే
అంత సింగపూరే, అంత సింగపూరే,
అందుకే
అంత సింగపూరే.
అంతే సింగపూరే మంది.
ఉమ్,
అందుకోసం సింగపూర్ నుంచి తెప్పిస్తున్నారు ఇప్పుడు.
ఉమ్, ఉమ్. ఊరికే అంతా పై పైకి మెరుగులు దిద్దేసి బంబాటు చేసేసి అంతా అదేదో రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగే ఉంటుంది అంతా.
సింగపూర్ నుంచి తెప్పించి
అక్కడ రింగ్ రోడ్డు పడుతుంది, ఇక్కడ ఇది పడుతుంది అని చెప్పేసి ఏదన్నో హాట్ కేకుల్లాగా అమ్మేసేదన్నో వాటిని చేతులు దులుపుకేసి దొక్కుని వెళ్ళిపోయేది.
అంతే. అవును అవును
ఒక్కొక్కడు వంద కోట్లు లేకపోవడం టార్గెట్. వాడు అంటాడు కానీ ఇంక మా మనిషి మా టార్గెట్ ఎంత అనుకున్నారు మీరు అమరావతి, ఒక్కొక్కడు వంద కోట్లు అంట.
అవును అవును. ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ రావడమే రెండు వేల కోట్ల అప్పు.
ఉమ్.
ఇంకా పోను పోను ఇదే పని కదా ఇంకా.
ఆయన కూడా అనేసాడు కదా, ఇప్పుడు ఏ పథకాలు ఉండవు, ఏ బొక్క ఉండవు, మొత్తం మట్టిమయం. ఇక మిగిలింది ఒకటే ఒకటే.
అవును.
ఆ ఒకటి ఏంటంటే ఏంది
ఇప్పుడు రైతు భరోసా,
అమరావతి, దాని మీద రిటర్న్స్ బ్రహ్మాండంగా సాధించడం.
ఇప్పుడు ఏంటంటే రైతు భరోసా ఇరవై వేలు ఇవ్వాలి వీళ్ళకి ఇక్కడ.
ఆ,
వీళ్ళ దగ్గర ఇప్పుడు ఇంకా ఖరీఫ్ స్టార్ట్ అయిపోయింది. ఇంతవరకు డబ్బుల కోసం రైతులు ఇలా అల్లాడుతున్నారు. వీళ్ళు వాళ్ళేమో రెండు వేలు అతను వేయాల్సిందే. మోడీ ఫస్ట్ సంతకం కిసాన్ పథకం కింద సంతకం పెట్టాడు, డబ్బులు వదిలేశాడు.
ఆ, ఆ డబ్బులు కూడా వీళ్ళు పెట్టుకుంటారు అట్లా.
ఈయన వదలాల్సింది ఉంది డబ్బు, ఆ డబ్బులు వదలాల్సింది వదలకుండా ఇక్కడ పెట్టుకున్నారు. ఇంకా డబ్బులు వదలాలా, ఈయన వేసి ఇవ్వాలి. ఇప్పుడు ఇరవై వేలు అంటే ఫస్ట్ పెడితే ఆరు వేలు ఓపెన్ చేయాలి కదా, ఆరు వేలు ఓపెన్ చేయాలి, ఆరు వేలు ఆరు వేలు లెక్కనన్నా ఇవ్వాలి, మూడు ఆరుల పద్దెనిమిది అన్న.
ఉమ్,
ఇవ్వాలి కదా. ఆ డబ్బులు ఇంతవరకు ఏం అనుకోలే, డబ్బులు లేవు అక్కడ ఇచ్చేదానికి కూడా. అది రైతులేమో గిలగిల కొట్టుకుంటున్నారు, వీళ్ళేమో ఇంతవరకు వేయలే, వేస్తా అని చెప్పారు. ఉచిత కరెంట్ ఇస్తారా ఇవ్వరా తెలియదు. చాలా సమస్యలు ఉన్నారు ఈ గవర్నమెంట్కి.
అరే నాయన, ఈ గవర్నమెంట్ చేస్తుందని పని వ్యవహారంతో ఎవరు వేయలేదురా ఓటు.
వాళ్ళు
ఎవరికి చెప్పినా అర్థం కావట్లేదు ఈ మాట. మాకు వద్దు అంటున్నారు, మాకు వద్దనే కదా వీళ్ళు ఇక్కడికి ఓటు వేసింది.
అవును అవును
నువ్వు వద్దు, నీ రూపాయి పావలా వద్దు, మాకు వద్దా బాబు అనడానికే ఇదంతా.
అవును
ఇదేంటి ఎందుకుంటుందంటే ఈ గవర్నమెంట్, నువ్వు నీకేదో చేస్తున్నావు తడికడ్డం పెట్టుకొని వాళ్ళ పాటికి వాళ్ళు వాళ్ళు పంచుకోవడానికి ఇది.
అవును అవును
ఇప్పుడు ఏమన్నాడు ఆడియో కాల్లో, పథకాలు లేవు గితకాలు లేవు, ఉన్నదంతా అమరావతిలో పెట్టుబడులు పెట్టడం, మంచి రిటర్న్ సంపాదించడం ఇదే ఉంది.
అవును
అది రియల్ ఎస్టేట్ వెంచరు, అది ఎప్పుడో చెప్పాడు. అది తెలిసినాక జనం ఓటేశారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తొక్క తోటకూర అని.
అవును అవును కరెక్టే అన్నమాట.
ఇదంతా వాళ్ళే అంటున్నారు కదా, మాకు ఫీజు రియంబర్స్మెంట్ వద్దు, ఆరోగ్యశ్రీ వద్దు. ఎందుకంటే ఈ రెండు ఉండటం వల్ల ఎవడు పనికి రాడు, ఆట వేసుకుని బతికేస్తాడు ప్రతోడు.
అవును అవును
అవి రెండు ఏం చేస్తాయి, మనిషికి గుదిబండలు.
అవును
ఇప్పుడు నీకు ఫీజులు ఫ్రీగా ఇచ్చావు, పిల్లలు పెద్దలేరా, మనిషి మధ్యతరగతి మనిషిని పీ వేధించేది. ఆ వేదనలోంచే వాడు పనిని ఓవర్ డ్యూటీ చేస్తాడు.
అవునవును అవును
ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా పిల్లలు ఫీజులు కట్టేస్తే వాడు ఫస్ట్ రిలాక్స్. సెకండ్ రిలాక్స్ ఏంటంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై లక్షలు ఇచ్చేసాను అనుకో, అసలు వాడులా నువ్వు ఆరు గంటలకు రమ్మంటే రాడు వాడు.
అది
ఏ బాబా నేను పనికి వస్తాను, నువ్వు ఆ టైంలో నువ్వు ఏదైనా పని పెట్టుకుంటే పెట్టుకో, లేకపోతే బిల్డింగ్ అంటున్నావు.
అవును అవును
అదే వద్దంటున్నారు టీడీపీలో ఉన్న రెడ్లు, కమ్మలు, ఈ కాపులు వీళ్ళంతా కలిసి ఏమంటారంటే, రాజులు బ్రాహ్మణులు వీళ్ళంతా కలిసి ఏమంటారంటే, ఒక మామూలు మనిషి S C S T B C Muslim Christian minority ఇవి వర్గాల వాళ్ళు, కింద అట్టడుగు వర్గాల వాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళు నీ మాట వినాలంటే ఇవి ఉండకూడదు ఫస్ట్.
అవును
ఇంకా చాలా మంది అడిగారు, మహాలక్ష్మి గిహాలక్ష్మి ఈ రూపాయి మనకి ఎదురు ఖర్చు అవుతుంది అన్న తీసేయండి అన్నా, ఇవన్నీ మనకు వద్దు, ఎందుకంటే వీటి వల్ల సమాజం చెడిపోద్దురా, డిమాండ్ సప్లై ఆర్డరు కిల్ అయిపోద్ది.
అవును అవును
నువ్వు ప్రభుత్వ బడిని ప్రభుత్వ ఆసుపత్రిని బాగా నడిపితే వాళ్ళకి భారం పెరిగి ప్రభుత్వానికి కూడా భారం పెరుగుద్ది. అది కానీ సరిగ్గా నడవకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి విపరీతమైన డిమాండ్, ప్రైవేటు స్కూళ్ళకి హాస్పిటల్కి, తద్వారా వీళ్ళు సేఫ్గా హాయిగా ఉంటారు, వాళ్ళు ఉచితంగా జీతాలు తీసుకోవచ్చు.
అది అవును
అది చంద్రబాబు పాలసీ. అందుకనే గవర్నమెంట్ ఏమన్నా విద్య నేర్పించడం గవర్నమెంట్ పనా అని అనడం.
అవును
అరే ఆ జ జగనన్న ఆరోగ్య సురక్ష మీరు అట్లా ఇచ్చేస్తే ప్రైవేట్ హాస్పిటల్ పరిస్థితి అని లోకేష్ అన్నాడు.
అవును
అది ఇది రూల్ రా, వాళ్ళ దగ్గర ఉన్న బేసిక్ లైన్ అది.
అవునులే
ఎవడైతే డిమాండ్ ఎవరికైతే ఉంటుందో దాన్ని నువ్వు ఫ్రీగా ఇవ్వకూడదు. డిమాండ్ ఉన్న వస్తువు ఫ్రీగా ఇవ్వకూడదురా.
అవును కరెక్టే. అవును
జగన్ చేసిన పెద్ద తప్పది.
అవును
ఆ శుభ్రంగా వాటన్నిటిని తీసి పక్కన దింపుతాడు. అక్కడ ఏముండదు. ఇక ఉన్నదంతా ఏంటంటే ఎవరికి ఏది దక్కకుండా ఈ గేమ్లో ఎవడి పరుగు వాడు పెడుతూ ఉంటాడు.
అవును
వీళ్ళు చేసుకోవాల్సి వీళ్ళు చేసుకుంటాడు. అదే ఇంకా అంతకన్నా మించి ఇంతకన్నా ఏం లేదు ఆడ. దాన్ని ఎక్కువ డీకోడింగ్ చేసుకోకూడదు.
అంతే అంతే.